మేకల బాణిజ రాయల్ రమణారెడ్డి గారి ఆ రెండవ జత వారు బయలుదేరాల, ముందుగానే తెలియజేస్తున్నాం, కాడి బయట కట్టాల. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలా. బంగి నాగరాజు గారు అండ్ కంబైన్డ్ సుంకన్న వారి జత బయలుదేరావాలా. ఆ ఆహాహాహాహా.
ఇన్స్టాగ్రామా ఇన్స్టాగ్రామా ఇన్స్టాగ్రామా
జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా. సమయం పదహైదు నిమిషములు. ఆరు మంది సారథులు, మూడు చర్ణగోళాలు వాడాలి. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయితే కొలతల అక్కడికే తీసుకోబడును. తోక పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు, రెండు చేతులు అసలే కొట్టరాదు. కానీ కమిటీ వారు ఉన్నారు, సీసీ కెమెరాలు కూడా పనిచేయవు. ముందుగానే తెలియజేస్తారు వాళ్ళు. మరి అవుటర్ అంతా సైడ్ వెళ్ళాలి, బయట వెళ్ళ ముందుగానే తెలియజేస్తున్నాం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి పాలెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరావాలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బంగి నాగరాజు గారు ప్యాపిలి అండ్ కంబైన్డ్ సుంకన్న గారు పెద్ద పూజల వారి జత బయలుదేరావాలా. ఆ ఆహాహాహాహాహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి గారు జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. రెండవ జత వారు వచ్చి కాడిగట్టల బయటే. సమయం ఐదు నిమిషం ఉండగానే వచ్చి కాడిగట్టాల. ఆ
కాదు, ఇది నడుస్తే నడుస్తుంది.
ఆహాహా. ఆ రెండవ జత వారు అనా ప్యాపిలి వాళ్ళు వచ్చి కాడిగట్టాల.
బయట గాడి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్న బయట కాడి కట్టుకుని రావాలా ముందుగానే తెలియజేస్తున్నా. జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే వచ్చి బయట కాడి కట్టాలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బంగి నాగరాజు గారు ప్యాపిలి గమ్మాయుడు, సుంకన్న గారు పెద్ద పూజల గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా కోర్టు బయటనే మీరు. ఆ ఆహాహా ఆహాహాహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహాహా.
ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎంతమంది వస్తున్నారు?
యూట్యూబ్. ఇంకో తెలియదు.
పెద్ద సమస్య వచ్చి పడింది.
బొచ్చు రాకుండా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల అండ్ కమాండ్ రాయల్ రెడ్డి గారు పాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. రెండవ జత వారు బయలుదేరాల వచ్చి కాడి కట్టాలనా? ఆ ఆహాహాహాహా. కేకలో విజయస్సు. ఆ ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అలాగే యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి కర్ణాకర్ బుల్స్ అని టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ లో తిలకించవచ్చు. ఆ ఆహాహాహాహా.
ఫోన్ చెప్పు పరిమి.
ఆ మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు.
లైవ్.
కట్ట కట్ట డాక్టర్ గురునాథ్ గారి కట్ట. ఆ ఆహాహాహాహా. రెండవ జత వారు వచ్చి కాడిగట్టల బాబు.
ఆడ
కరుణాకర్ కరుణాకర్ లైవ్ ఏదో చెప్పు.
కరుణాకర్.
కరుణాకర్ బుల్స్. కరుణాకర్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల ఎడమవైపు, కుడివైపు రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగిన వారు లాగిన వారు బిఎల్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు.
పదకొండు.
ఆనాడు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. ఆ ఆహాహాహాహా. రెండవ జత వారు వచ్చి కాడిగట్టాల
నువ్వే కొట్టు. నా నా గురించి చూసాను. కరుణాకర్ బుల్స్ అంటున్నారు. కరుణాకర్ బుల్స్.
అన్నా. రెండవ జత వారు మీరు ఉన్నారు లేదా మాకు తెలియజేయాల వచ్చి.
కరుణాకర్ పదకొండు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నడుస్తుంది.
మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఎండి వహిద వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత. రెండవ జత వారు అన్న వచ్చి కాడి కట్టాల. గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి నలభై ఏడు అడుగులు లాగడం జరిగింది. లాగిన వారు బిఎల్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరావాల. బంగి నాగరాజు గారు క్యాపిటల్ అండ్ కంబైన్డ్ సుంకన్న గారు పెద్ద పూజల వారి జత బయలుదేరావాల వచ్చి కాడి కట్టాల. రెండవ జత వారు వచ్చి కాడి కట్టాల బాబు, ముందుగా తెలియజేస్తున్నాం మేము. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
చందు ఇరవై బార్లు దాటి ఉంటారు ఈసారి ఫస్ట్.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇక్కడ బ్రేక్ చేస్తారు.
బాబు రెండో జత వారు మీరు ఉన్నారా లేదా? బాబు జతను క్రాస్ చేస్తారు కందాలు ముందుగానే తెలియజేస్తాను నేను. జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే వచ్చి బయట కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? ఎడమ వైపు ఉన్న గిత్త ఇంకా నాలుగు పనులు మాత్రమే. బాబు రెండో జత వారు మీరు ఉండాలి లేదా మాకు తెలియజేయాలి వచ్చి.
అమతికి అయిపోయింది, అమతికి అయిపోయింది, అమతికి అయిపోయింది. ఏం తోలుతున్నాడు?
హుక్ తోలుతున్నాడు హుక్.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
యా ఎద్దులేడ వదలడా, అమతికి ఏడ వదలడా? ఓ రే అమతికి ముసలోడు మేలాడా వదలా.
అన్న కర్ర రెడీగా ఉండాల.
పెద్ద మనిషి బాగా తినేది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు వచ్చి కాడిగట్టల. బాబు రెండో జత వారు ఉన్నారా లేదా మాకు తెలియజేయాలి వచ్చి. మీరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకునేటువంటి ఎట్లా?
మరి రాయిదిగా శివ
లేపు లేపు.
ఎడమ వైపు ఉన్న గిత్తంగా నాలుగు పనులు మాత్రమే. ప్రదర్శన కూడా చాలా చక్కటి ప్రదర్శన ఉంది. మరి బాబు రెండో జత వారు మీరు ఉన్నారా లేదా? సమయం మూడు నిమిషములు ఉన్నది.
ఎన్ని బార్లు? పన్నెండు బార్లు.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పదహారు ఉంటుంది. పదహైదు పదహారు.
మేకల బానుజ గారు బేతంచెర్ల అండ్ కమాండ్ రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి గారి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. బాబు రెండో జత వారు ఉన్నారంటే ఉన్నారని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? సన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో ఎండి వహీదా వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత నాలుగవ జత. బాబు రెండో జత వారు మీరు ఉన్నారా లేదా?
నెంబర్ లేదా?
సమయం రెండు నిమిషములు ఉన్నది.
ఎవరికి తిడతారు?
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వరన్నా ఉన్నారా లేదా? మీరు క్యాన్సిల్ చేయాలా? ఇక్కడ మనిషినే గాజుగా మొత్తుకుంటాను నేను నేనేమన్నా? ఆ! ఆహాహాహాహా. రెండవ జత వారు బయలుదేరే వాళ్ళ మూడు సిద్ధంగా ఉండాలా? అన్న మీరు రెండో జత వారు ఉన్నారంటే ఉన్నారని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. నెక్స్ట్ జత వాళ్ళన్నా సిద్ధంగా ఉంటారు. బాబు ప్యాపిలి వాళ్ళు మాకు నెంబర్ కూడా ఇవ్వలేదు. ఉన్నారంటే ఉన్నారని చెప్పండి, లేదు సమయం ఒక్క నిమిషము ఉన్నది.
ఏమవుతుందా? ఎద్దులే రావు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు. బాబు ప్యాపిలి వాళ్ళు ఉన్నారు లేదా?
పదహారు బార్లే.
అన్న కర్ర తీసుకున్నా. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
వాడు కొట్టేసి అంటే ఎద్దు నీకుతాడు గట్టిగా.
మర్ర పడుతుందా?